మీడియా మిత్రులకి మా అన్న తమ్ములకి అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు మా వల్ల క్షమాపణ కోరుతున్నాం ఎందుకంటే మీకు చెప్పిన ఒక టైం మీడియా సమావేశం ఒక టైం పెట్టడం జరిగింది దయచేసి పెద్ద మనసు చేసుకొని మా గరీబోలను క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం గత జూలై ముప్పై ఒక తారీఖున ఏదైతే మోండా మార్కెట్ ఎస్కే జువలర్స్ దగ్గర ఒక కార్ పార్క్ కార్ ట్రాఫిక్ జామ్ విషయంలో నా తమ్ముడు సాయి కిరణ్ హారం కొట్టడం జరిగింది ఆ హారం కొట్టడంలో మాటా మాట పెరిగి ఎస్కే జువెలర్స్ మీకు మరీ ముఖ్యంగా చెప్తున్నా ఎస్కే జ్యువెలర్స్ కుటుంబ సభ్యులు వారిపై దాడి చేసి తిట్టడం జరిగింది దాని తర్వాత సాయికి కి సపోర్ట్గా వచ్చిన మా సాయి దాదా మరియు అరుణ్ గారిని కూడా కొట్టడం జరిగింది దీని తర్వాత సాయిని సాయి దాదాని అరుణ్ గారిని మా టకరబసి వాసులు మరియు రామేశ్వర్ గౌడ్ గారు హాస్పిటల్ కి తీసుకెళ్లి మరియు పోలీస్ స్టేషన్ లో తీసుకెళ్లడం జరిగింది మాతో పాటు ఇక్కడ ఉన్న మారవడి వాళ్ళందరు కూడా వచ్చిర్రు మీకు మరియు మరోసారి చెప్తున్నా మాతో పాటు ఇక్కడ ఉన్న మారవడి వాళ్ళు కూడా వచ్చి వీళ్ళకి సపోర్ట్ గా నిలిచి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ బుక్ చేపించింది కూడా వాళ్లే మాతో పాటు మాతో పాటు వాళ్లే ఇప్పుడు ఎస్సీ సంఘాలు బీసీ సంఘాలు నాయకులు అలా అలాగే తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే ఇలా వీడియోలు చూసి చాలా భావోద్వేగానికి గురయ్యో వాళ్ళు ఏ విధంగా అయితే మాకు అండగా నిలబడరో మాతో పా వారితో పాటు ఇక్కడున్న పాక్ మార్కెట్ లో మారవడి జ్యువెలర్స్ వాళ్ళు కూడా వీళ్ళకి అండగా నిలబడి మే ఇది జరిగింది తప్పు ఒక వ్యక్తి చేసింది తప్పు కానీ మేము సమాజం మొత్తం మీ వెంట ఉంటాం మీ వెంబడి ఉంటాం అని చెప్పి ఈరోజు వీళ్ళకి అండగా నిలబడి క్షమాపణ కోరడం జరిగింది ఈ క్షమాపణ కోయడం దేనికి ఏదైతే బయట మారవడి సమాజ్ వాళ్ళందరూ కలిసి మన ఎస్సీలు బీసీలపై దాడి చేసిరని చెప్పిరో దానికి ఒక క్లారిటీ ఏందంటే వీళ్ళంతా మాతోనే ఉన్నారు మరొడి సంఘం అధ్యక్షుడు అశోక్ గారు మరి పారస్ భాయ్ గారు శ్యామో గారు వీళ్ళందరూ కూడా మాతో పాటు నిలబడి డే వన్ నుంచి పోలీస్ స్టేషన్ నుంచి ఏది విధంగా అయితే టకరా బస్ పెద్దలు ఉన్నారో యాదన గానీ ధరమాన గానీ శ్యామాన గానీ వీళ్ళందరూ గాని ఏ విధంగా అయితే డే వన్ నుంచి మాతో పాటు ఉన్నారో అదే విధంగా వీళ్ళు కూడా మాతో పాటు ఉండి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ దర్జు చేపించి వాళ్ళకి అండగా నిలుస్తూ ఇక్కడ ఉన్న బస్సు వాళ్ళతో ఉన్నారు మరీ ముఖ్యంగా బయట ఉన్న మారడోలకు వాళ్ళకి చెప్తున్నాం ఈ టకర బస్ అనేది అనేక సమాచారాల్లో ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి వచ్చిన మారడి వాళ్ళకి అందడండగా ఉంది ఏ రోజు కూడా ఎవరిని డిస్టర్బ్ చేయలే ఏ రోజు కూడా ఒక మాట అనలేదు మేమంతా కలిసిమెలిసి ఉంటాం రానున్న కాలంలో కూడా కలిసిమెలిసి ఉంటాం అని చెప్పే ఒక ఉదాహరణ ఈ ప్రెస్ మీట్ మీకు ఇంకా చాలా విషయాలు అసోసియేషన్ సభ్యులు వాళ్ళు కూడా చెప్తారు ఏ విధంగా అయితే మేము కలిసిమెలిసి ఉంటామని చెప్పి వాళ్ళు మాకు అప్రోచ్ చేయరు అదే విధంగా మేము కలిసిమెలిసి ఉంటాం కానీ కేసు అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఏదున్నా న్యాయపరంగా అక్కడ తెలుసుకుంటాం కానీ మొత్తం మారవడి సమాజ్ మాత్రం బదలాం చేయకూరని ఒక చిన్న ఉదాహరణకే మీట్ పెట్టడం జరిగింది ఎందుకంటే బాధితులకు అండగా మనతో పాటు వాళ్ళు కూడా నిలబడ్డరు వాళ్ళు మనతో పాటు పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు కూడా నిలబడ్డారు అందుకే దయచేసి అందరూ తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే స్టార్టింగ్ నుంచి అయ్యో పాపం మనలో కొట్టిర్రా నైనా అని చెప్పి మా తండా దండగా నిలబడ్డరు వాళ్ళందరికీ ఒక క్లారిఫికేటేషన్ ఇవ్వడానికే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇది మేము నాలుగో రోజే పెడుతుండే కానీ పోలీస్ శాఖ మాకు రిక్వెస్ట్ చేసింది ఇది చాలా బర్నింగ్ అవుతుంది దయచేసి మేము ఎంక్వైరీ ప్రాసెస్ ఉన్నాం కాబట్టి మీరు ఎవ్వరు కూడా మీడియా ముందుకు రావద్దని చెప్పడం జరిగింది దాని దిక్కించే సాయి గారు కానీ సాయిదాదా గారు కానీ అరుణ్ గారు కానీ ఏం నాడు కూడా మీడియా ముంగడికి రాలేదు ఈ రోజు ఎందుకు వచ్చిందంటే మన దేశం మొత్తం ఐక్యత ఉండాలా మనం అందరం కలిసిమెలిసి ఉండాలన్న ఒక ఉద్దేశంతోనే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇప్పుడు మన అశోక్ గారు ఎవరైతే అభిషేక్ అతను కార్ నడుపుతున్నాయి ఎస్కే జువెలర్స్ వాళ్ళ అల్లుడు థర్టీ ఫస్ట్ లాస్ట్ మంత్ థర్టీ ఫస్ట్ అభిషేక్ అతను కార్ నడుపుతున్నాయి ఎస్కే జువెలర్స్ వాళ్ళ అల్లుడు థర్టీ ఫస్ట్ లాస్ట్ మంత్ థర్టీ ఫస్ట్ ఆరం కొడితే కొంచెం గలీజ్గా మాట్లాడిండు నేను చెప్పినా నేను లోకల్ పర్సన్ ని నువ్వు అట్లా మాట్లాడకు నేను ఇక్కడే ఉంటా మీ వాళ్ళని పెద్దవాళ్ళని ఎవరున విలువ అదేనంటే కొంచెం గలీజీగా మాట్లాడితే నేను కూడా రియాక్ట్ అయినా నేను రియాక్ట్ కాలేదని చెప్తలేను నేను రియాక్ట్ అయినా నా హిసాబ్ లో నేను రియాక్ట్ అయినా ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఎవరితో ఏ విభద్దాలు లేవు ఇక్కడ నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఎవరితో ఏ విభద్ధాలు లేవి ఇక్కడ వానికి నేను చెప్పినా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే విలువండి నేను మాట్లాడతా అదే అని అంటే ఇంతలా మామూ వచ్చి మాట్లాడలే కూడా డైరెక్ట్ నన్ను కొట్టడం జరిగింది కొంచెం వేరే మాటలో మాట్లాడాడు ఇంతలో నేను మా మిత్రులకు పిలిచిన ఇద్దరు అరుణ్కి ఇంకా సాయిదాకి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ పైన కూడా కుట్టడం స్టార్ట్ చేసిరు అంతే కానీ ఇక్కడ ఉన్న మాలోకి ఎవరికి దీనిపైన అది లేదు దాని తర్వాత మా మిత్రులు వచ్చారు కానీ ఎస్కే జువెలర్స్ అనే ఫ్యామిలీ మా మా వాళ్ళ పైన కూడా దాడి చేసేది కానీ మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాడి చేయలేదు వాళ్ళకి ఎట్టి విధమైన సంబంధం లేదు వాళ్ళు కూడా నాకు సపోర్టింగ్ గానే వాళ్ళు వీళ్ళందరూ నాకు నేను నేను ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకు కూడా నేను తెలుసు నేను కూడా వాళ్ళందరూ తెలుసు కానీ ఈ ఎస్కేజ్ సతను కొంచెం డబ్బు అహంకారం దానివల్ల రియాక్ట్ అయ్యింది కానీ వా అల్లుడు వా నల్లుడి పైన ఏదో దాడి చేసినట్టు ఇట్స్ సీసీటీవీ ఫుటేజ్ చూడొచ్చు మీరు ఉన్నాయి అలా వాళ్ళే నా పైన దాడి చేసి కానీ నేను ఎక్కడ కూడా దాడి చేయలేదు మా వాళ్ళు కూడా దాడి చేయలేదు అంటే డిఫెన్స్లో మా వాళ్ళు కొంచెం అదే రియాక్ట్ అయ్యింది మా బ్రదర్ సాయిదా కానీ

ఉన్న వాళ్ళకి ఇబ్బంది మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు ఇది బయట రాంగ్ వేలో అవుతుంది కాబట్టి ఈ ఇది అతనికి తెలుసు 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 ఈయన తెలుసు ఆయన కూడా తెలుసు కానీ ఆయనకి కుల మన డబ్బు అహంకారంతో ఆయన రియాక్ట్ అయిన అందరికీ చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఆయన అన్నాడు అట్లా రియాక్ట్ అయిందనే నేను కూడా నేను ఏ రోజు కూడా ఇదే ముందు రాలేదు ఎవరికి కాల్ కూడియలేదు నేను ఏది కూడా చెప్పలేదు మా బ్రదర్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఉన్నారు వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కానీ ఇది ఈ విషయం మీద వేరే వాళ్ళు కూడా ప్రెస్ మీట్ లో పెడుతున్నారు నేను ఇచ్చిన కంప్లైంట్ నేను వాపస్ తీసుకుంటలేను వాటెవర్ నేను కోర్టులో చూడ్కుంటాను అంటున్నా కానీ ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు మా వాళ్ళకి మా బస్సు మా టకారా బస్సు నేను టకార బస్సు నివాసిని నాకు మా మిత్రులు అంతా మీరు చూపెట్టండి నేను కొట్టినట్టు దాడి కొట్టలేదు నేను కొట్టలేదు అన్న నేను కూడా ఆయన ఓకే నేను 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 ఆయన పైన చేయలేదు నేను రియాక్ట్ అయింది మాత్రం నిజం అతను గలీజ్గా మాట్లాడింది కాబట్టి మేం తెలంగాణ హైదరాబాద్ మీరు కూడా అంతా గెలుచు ఎట్లా రియాక్ట్ అవుతారు కూడా నరే అంటేనే మీరు రియాక్ట్ అవుతారు అదే విధంగా వాళ్ళు మాట్లాడు గలిత మాట్లాడితే నేను రియాక్ట్ అయ్యాను అదే విధంగా అంతే కానీ కావాలని జరిగింది కాదు ఇది ఇంకేదో ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు ఆ పిల్లాడు కూడా నాకు గెలవదు నేను క్లియర్గా చెప్పిన నువ్వు నేను మా నేను ఇక్కడ అకారాబస్ నివాసిని మీరు క్లియర్ ఏమన్నా ఉంటే మీ వాళ్ళు ఎవరైనా విలువ నేను మాట్లాడతా అన్నా మామకి డబ్బు మదంతో అహంకారంతో వాడు వచ్చి నన్ను కొట్టిండు వాడు ఆ స్పాట్ లో అరే నా నా అల్లుడుపై వద్లే అని అంటే నేను వెళ్ళిపోతుండే ఆయన నుంచి కానీ వాడు అట్లా అల్లేదు వాడు వస్తాడే కొట్టడము మా ఊని తిట్టడము నన్ను తిట్టడము ఇది జరిగింది కొట్టి న ఆ రూడే పిరు అలా ఫ్యామిలీ వాడే పిండి ఈవెన్ అసోసియేషన్ వాళ్ళు కూడా పిరు నేను అసోసియేషన్ వాళ్ళ నుంచి నేను ఏ సమర్పణ కోరుకోట్లేను బట్ పెద్ద వాళ్ళు మామిన్ మాట్లాడారు అందుకే మొత్తం విషయం ఫోటోలు అండి మామిన్ ని calling సర్ సర్ రూమ్ రేట్లకు అతను सभी प्रश्न वालों को नमस्कार ये जो घटना घटी है आपका नाम आपका नाम आपका क्या है एसोसिएशन में क्या है वो भी बोलो आई एम अशोक शेरमल जैन प्रेसिडेंट ऑफ पार्ट मार्केट ज्वेलर्स एसोसिएशन ये एक छोटी घटना रोड की घटना हुई है इससे एसोसिएशन का कोई संबंध नहीं है एक रोड पे जिस तरीके से गाड़ी आई है पीछे से कोई हारन मारा है उसके बाद में थोड़ी आपस में बातचीत हो गई और उसके बाद थोड़ा मैटर जो है सो लेकिन बाजार के बस्ती वालों से आज हम हमारा ने सौ साल से हम मार्केट में है बस्ती वालों के ऊपर भी बस्ती से भी हमारे को किसी से कोई प्रॉब्लम नहीं है

దిస్ ఇస్ నాట్ అసోసియేషన్ అవర్ కమిటీ అది మేము డిసైడ్ చేస్తాం అన్ని మెంబర్ కూర్చొని మాట్లాడతాం దాని గురించి ఏం చేయాలి అది మాట జరిగిందని భావిస్తున్నా తప్పు జరిగింది తప్పు జరగలేదు మనీ లేదు మామూలు జరిగిన దానికి చానా ఇది ఎక్కువ అయిపోయింది మీడియా సోషల్ మీడియాలో ఎక్కువ అయిపోయింది బట్ అంత ఐడిది అవసరం కాలేదు వాళ్ళ ఒక్కల వల్ల మీ మార్వాడి సమాజానికి చెడ్డ పేరు వచ్చింది లేకపోతే పెద్ద వైరల్ మారింది అంతే రమే అన్న ఎలా ఎంటర్టైనింగ్ లేదు అట్లా ఏం లేదు ఇప్పుడు మీడియాలో అన్ని చూపిస్తున్నారు దానికి మాకేమీ తెలియదు మీడియాలో ఎవరైబర్ ఏం పి చూపిస్తారు పెద్ద విత్రీకత వచ్చింది సమాజంలో 마రవడి సమాజం పైనే అప్కే 마రవడి వాళ్ళనే బోలా 2000 పీకే తెలంగాణ వాళ్ళే లోక హాత్మే 2000 ఏ తో పీకే సో जाते बोलके બોલા બોલકે બોલરા નઈ નઈ વો ఐడియా ના મેરે કુ નઈ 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 વો વો નઈ માલ વો નઈ માલ વો જો ભી બોલા વો ગલત હે વો સબ ગલત હે એસા કોઈ વાત નહી